ఇమాం మౌజాన్ల 12 నెలల గౌరవ వేతనాలు విడుదలైన సందర్భంగా నెల్లూరులోని ఇమాం మౌలాన్లు AP Waqf Board Chairman, Nellore Parliament TDP అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ను హరినాథపురంలోని వారి నివాసంలో ఆయనకు సన్మానించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, ఇమాం మౌజన్లకు రావాల్సిన గౌరవ వేతనాలు ఆలస్యమై ఇబ్బంది పడిన మాట వాస్తవమేనని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అందరూ అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయిన ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ముస్లింల పట్ల చంద్రబాబుకు ఉన్న నిబద్ధతతో ఇమాం మౌజాన్లకు రావాల్సిన 12 నెలల గౌరవ వేతనాలు విడుదల చేశారని అన్నారు. ఇటీవల కాలంలో గ్రామీణ ప్రగతి బ్యాంకులు ఇతర బ్యాంకుల్లో విలీనం కావడం వల్ల 5,000 మందికి గాను 800 మందికి ఐఎఫ్ఎస్సి కోడ్ సరిగా లేనందున డబ్బులు ఆలస్యమయ్యాయని తెలిపారు. నూతన ఐఎఫ్ఎస్సి కోడ్ని అప్లోడ్ చేయగానే వారి గౌరవ వేతనాలు వారి అకౌంట్లో పడతాయని తెలిపారు. రాష్ట్రంలో మసీదులు ప్రెసిడెంట్లు, మతవల్లీలు ఇమాం మౌజాన్లకు జీతాలు ఇవ్వాల్సిందేనని, జీతానికి గౌరవ వేతనానికి ముడిపెట్టొద్దని, వారికి జీతం ఇవ్వాల్సిన బాధ్యత మసీదు కమిటీలపై ఉందని అన్నారు.